హలో అందరికీ, welcome to SS home foods. ఈరోజు వీడియోలో చాలా సింపుల్గా, టేస్టీగా, పిల్లలకి ఇష్టమైన కేక్ని ఇలా హెల్దీగా రవ్వతో ప్రిపేర్ చేయండి. చాలా స్పంజీగా ఉంటుంది అండ్ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. రెసిపీ కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఇక్కడ నేను చూపించిన విధంగా ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ టైం చేసినా ఈజీగా చేసి పెట్టేయచ్చు. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి కప్పు వరకు రవ్వను వేసుకోండి. ఇలా రవ్వను వేసుకున్నాక వీలైనంత మెత్తగా బ్లెండ్ చేసేసుకొని పక్కకు తీసుకోండి. ఇప్పుడు ఈ రవ్వని ఒక బౌల్లోకి మొత్తంగా వేసేసుకొని, ఇప్పుడు ఇదే మిక్సీ జార్లోకి ఏ కప్పుతో అయితే రవ్వను తీసుకున్నారో అదే కప్పుతో అరకప్పు వరకు పంచదారని, అలానే అరకప్పు వరకు పాలని, అలానే పావు కప్పు వరకు పెరుగుని, పావు కప్పు వరకు మరిగించిన నెయ్యిని లేదా బటర్ని, రెండూ లేకపోతే ఆయిల్నైనా వేసుకోవచ్చు. ఇలా ఆయిల్ని వేసుకున్నాక మూత పెట్టేసి వీలైనంత మెత్తగా ఇలా బ్లెండ్ చేసుకోండి. ఇలా బ్లెండ్ చేసుకునేటప్పుడు చాలా ఫోమీగా వస్తుందండి. ఇప్పుడు ఈ మిక్స్ని మొత్తం కూడా ముందుగా బ్లెండ్ చేసి పెట్టుకున్న రవ్వలోకి వేసేసుకోండి. ఇలా వేసుకున్నాక అడుగు నుంచి రవ్వ ఇంకా మనం ఇప్పుడు మిక్స్ చేసుకున్న షుగర్ మొత్తం కూడాను మెల్ట్ అయ్యే విధంగా ఇలా ఒకే మోడ్లో పిండిని ఒక 3-4 నిమిషాలు బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి ఒక పావు కప్పు వరకు మైదా పిండిని వేసుకోండి. మైదా పిండి ఎందుకంటే కేక్ అనేది రవ్వతో చేసినాం కాబట్టి కాస్త బైండింగ్గా ఉంటుంది. అలానే 1 టీ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ని, పావు టీ స్పూన్ వరకు బేకింగ్ సోడాని, అలానే పావు టీ స్పూన్ వరకు వెనిలా ఎసెన్స్ని వేసుకోండి. ఎగ్ వేయలేదు కాబట్టి వెనిలా ఎసెన్స్ వేయకపోయినా పర్లేదండి. ఇలాచీ పౌడర్ ఉంటే ఇలాచీ పౌడర్ అయినా వేసుకోవచ్చు. ఇక నేనైతే పావు టీ స్పూన్ వరకు వెనిలా ఎసెన్స్ని వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్నాక ఇంకోసారి మళ్ళీ ఒకే మోడ్లో బాగా కలుపుకోవాలి. ఎప్పుడైనా కూడా కేక్ బ్యాటర్ని ఒకే మోడ్లో కలుపుకోండి. అటు ఇటు కనుక కలిపేస్తే లోపల ఎయిర్ గ్యాప్స్ అనేవి ఫామ్ అవ్వకుండా కేక్ బేక్ అయ్యాక చాలా గట్టిగా వచ్చేస్తుంది. ఇలా మొత్తంగా పిండిని వేసుకున్నాక ఒక 3-4 నిమిషాలు ఒకే మోడ్లో పిండి మొత్తం కూడా మెల్ట్ అయ్యే విధంగా బాగా కలుపుకోండి. ఇలా కన్సిస్టెన్సీ అనేది రిబ్బన్ కన్సిస్టెన్సీ రావాలండి. ఏమాత్రం గట్టిగా అనిపించినా ఇంకో పావు కప్పు వరకు పాలను వేసుకోండి. పావు కప్పు అంటే ఒక 2 టేబుల్ స్పూన్ వరకు పాలను వేసుకొని రిబ్బన్ కన్సిస్టెన్సీ వచ్చే విధంగా కలుపుకోవాలి. ఇలా పిండిని కలుపుకుంటేనే కేక్ అనేది చక్కగా బేక్ అయ్యి చాలా ఫ్లఫీగా ఉంటుందన్నమాట. ఇప్పుడు కేక్ని ప్రిపేర్ చేసుకొని టిన్ తీసుకొని ఆయిల్ని కాస్త ఇలా లైట్గా గ్రీస్ చేసుకోండి. ఒకవేళ బటర్ పేపర్ కనుక ఉంటే ఇలా బటర్ పేపర్ని కూడా వేసేసుకొని రెడీగా పెట్టుకోండి కేక్ టిన్ని. ఇప్పుడు ఇందులోకి మీకు కావాలి అనుకుంటే డ్రైనట్స్ వేయాలి అనుకుంటే డ్రైనట్స్ కూడాను చాప్ చేసి పక్కన పెట్టుకోండి. ఇలా బటర్ పేపర్ని కూడా వేసేసుకొని ప్రిపేర్ చేసుకున్న కేక్ బ్యాటర్ మొత్తాన్ని కూడాను వేసేసుకోవాలి. ఇలా మొత్తంగా కేక్ బ్యాటర్ వేసుకున్నాక ఒక 2 సార్లు లైట్గా ఇలా ట్యాప్ చేసుకోండి. ఇలా ట్యాప్ చేసుకున్నాక ఇక్కడ నేను సన్నగా కట్ చేసుకున్న బాదం అలానే క్యాషూ నట్స్ని ఇలా పైన గార్నిష్ చేసుకుంటున్నాను.
మీకు కావాలి అనుకుంటే డ్రై నట్స్ని వేసుకోవచ్చు, లేదంటే టూటీ ఫ్రూటీ ఉన్నా వేసుకోవచ్చు, లేదంటే చాకో చిప్స్ ఉన్న కూడాను వేసుకోవచ్చు. ఇలా వేసేసుకొని ముందుగా 5 నిమిషాల ముందే ఇలా ఒక ప్యాన్ పెట్టుకోండి. అడుగులో ఒక స్టాండ్ వేసేసి మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ప్రీహీట్ చేసుకోండి. ఇలా ప్రీహీట్ చేసుకున్న ప్యాన్లోకి మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న కేక్ టిన్ని పెట్టేసి మూత పెట్టేయండి. మూత పెట్టేసి 30 మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లో బేక్ చేసుకోండి. అలానే 10 మినిట్స్ వరకు లో ఫ్లేమ్లో బేక్ చేసుకోండి. అప్పుడే మనం ప్రిపేర్ చేసుకున్న ఈ రవ్వ కేక్ అనేది లోపల ఈవెన్గా బేక్ అయ్యి అడుగు అనేది మాడకుండా ఉంటుందన్నమాట. ఇలా మూత పెట్టేసుకొని ఒక 35 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో బేక్ చేసుకోండి. అలానే ఒక 10 మినిట్స్లో ఫ్లేమ్లో బేక్ చేసుకోండి. ఇక్కడ నేను ఒక 40 మినిట్స్ తర్వాత చూపిస్తున్నానండి. ఇలా చాక్ని డిప్ చేసి చూసుకుంటే కనుక ఎక్కడ కూడాను కేక్ పిండి ముద్దలా అంటకుండా ఇలా డ్రైగా చాక్ అనేది వచ్చేయాలన్నమాట. మీకు చాక్ లేకపోతే ఒక టూత్ పిక్ అయినా డిప్ చేసి చూసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి వెంటనే టిన్ని బయటికి తీసేయండి. కాస్త చల్లారాక చాలా ఈజీగా డిమోల్డ్ అయిపోతుందండి. ఇలా ఒక ప్లేట్లోకి డిమోల్డ్ చేసేసుకోండి. ఇలా డిమోల్డ్ చేసుకున్నాక నేను చూపిస్తున్నాను, కేక్ అనేది అడుగు మాడకుండా చూసారా చక్కగా బేక్ అయింది. ఇంట్లోనే చాలా ఈజీగా అవెన్ లేకుండా ఇలా మైదా పిండిని ఎక్కువగా వాడకుండా ఎగ్ వాడకుండా చాలా టేస్టీగా సింపుల్గా రవ్వ కేక్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలకి స్నాక్స్గా అయినా లేదంటే ఈవినింగ్ టీ టైంలో స్నాక్గా అయినా చాలా బాగుంటుందండి. తప్పకుండా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి.
దేవుని ప్రేమించి దానిలో ఉంది. దీన్ని పగిలిపోయే.